బ్రేకింగ్ చూస్తున్నాం. రంగారెడ్డి జిల్లా మైలార్ దేవుపల్లిలో భారీగా నకిలీ కరెన్సీని పట్టుకున్నారు పోలీసులు. 7 లక్షల విలువ చేసే 500 రూపాయల ఫేక్ కరెన్సీని సీజ్ చేశారు. శంషాబాద్ ఎస్ఓటీ పోలీసులు ఏపీలోని చిత్తూరు జిల్లాకు చెందిన గంగరాజు, అభినందన్ అనే ఇద్దరు నిందితులను అరెస్టు చేశారు. వీరి నుంచి 10 కట్టల ఫేక్ కరెన్సీ నోట్లను స్వాధీనం చేసుకున్నారు. మహారాష్ట్రలో ఫేక్ కరెన్సీ ప్రింటింగ్ చేస్తున్నట్లుగా గుర్తించారు. పక్కా సమాచారంతో మైలార్ దేవుపల్లిలోని మెహఫిల్ రెస్టారెంట్ దగ్గర నకిలీ నోట్లను అమ్ముతున్న నిందితులిద్దరిని పోలీసులు పట్టుకున్నారు. 500 రూపాయల నోట్ల కట్టల్లో కింద మీద అసలు నోట్లు పెట్టి మధ్యలో నకిలీ నోట్లు పెట్టారు. నకిలీ 500 రూపాయల నోటుపై రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అని ఉండవలసిన చోట చిల్డ్రన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అని ముద్రించారు. వారి నుంచి 6.62 లక్షల విలువ చేసే 500 రూపాయలు 10 కట్టలు స్వాధీనం చేసుకున్నారు. మైలార్ దేవుపల్లి పోలీసులు కేసు దర్యాప్తు చేస్తున్నారు. చిరు వ్యాపారులు జాగ్రత్తగా ఉండాలంటూ సూచిస్తున్నారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి మానస్ అందిస్తారు. మానస్, చెప్పండి, మైలార్ దేవుపల్లిలో దొంగ నోట్లు పట్టుబడినట్లుగా తెలుస్తోంది, అప్డేట్స్ ఏంటి?
సుజాత, మనం చూసినట్టయితే రంగారెడ్డి జిల్లాలో మైలార్దేవ్పల్లి దగ్గర అంటే మెహఫిల్ హోటల్, ఫేమస్ మెహఫిల్ హోటల్ ఎక్కడైతే ఉంటుందో అక్కడ ఇద్దరు నిందితులను అయితే పట్టుకోవడం జరిగింది. ఫేక్ నోట్లు అంటే 500 రూపాయల కట్ల ఫేక్ కరెన్సీని అయితే వాళ్ళు అక్కడ సర్క్యులేట్ చేయడం జరిగింది. అయితే ముఖ్యంగా చూసుకుంటే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అని ఉండాల్సిన చోట చిల్డ్రన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అని పెట్టడం తోటి నిందితుల్ని పోలీసులు ఈజీగా పట్టుకున్నారని చెప్పుకోవచ్చు. అయితే ఎన్నికలు సమీపిస్తున్న వేళ ఈ ఫేక్ కరెన్సీ నోట్లు ఎలాగా సర్క్యులేట్ అవుతున్నాయి అనే దానిపై అనే కోణంలో కూడా ఒక విచారణ అయితే జరిగే అవకాశం ఉంది. ముఖ్యంగా చూసుకుంటే శంషాబాద్ ఎస్ఓటి పోలీసులు ఈ ఫేక్ కరెన్సీని సీజ్ చేయడం జరిగింది. దగ్గర దగ్గర సుమారుగా 7 లక్షల రూపాయల విలువ చేసే ఈ ఫేక్ కరెన్సీని అయితే స్వాధీనం చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా చూసుకుంటే మహారాష్ట్ర అంటే ముంబై, మహారాష్ట్ర, పూణే ఇట్లాంటి అంటే ఎక్కడైతే ఎక్కువగా బిజినెస్ ఏరియాస్ అంటే మనం చూసినట్టయితే ముంబై, ఢిల్లీ, బెంగళూరు ఇవన్నీ కూడా బిజినెస్ హబ్స్ గా మనం చెప్పుకోవచ్చు భారతదేశంలో. అయితే ముఖ్యంగా ముంబై, ఢిల్లీలో ఈ ఫేక్ కరెన్సీ అనేది చాలా ఈజీగా స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. అయితే ఇప్పుడు ప్రజెంట్ మన ఎస్ఓటి పోలీసులు ఎవరైతే 6 లక్షల రూపాయలు, 7 లక్షల రూపాయలు స్వాధీనం చేసుకున్నారో వీళ్ళు కంప్లీట్ గా మహారాష్ట్ర కేంద్రంగా ఈ ఫేక్ కరెన్సీ నోట్లను ప్రింట్ చేస్తూ దీన్ని మొత్తం హైదరాబాద్ లో స్ప్రెడ్ చేస్తున్నట్టుగా మనకు తెలుస్తుంది. సుజాత.
మానస్, నకిలీ కరెన్సీ నోట్లు వీరికి ఎక్కడి నుంచి లభించాయి, ఇంకా ఎవరెవరికి ఇచ్చారు, ఇంకా ఏ ఏ కోణాల్లో దర్యాప్తు చేసే అవకాశం ఉందంటారు?
సుజాత, మనం చూసినట్టయితే వీళ్ళు జస్ట్ సర్క్యులేట్ చేసే ఒక ఏజెన్సీలో సర్క్యులేట్ చేసే కొంతమంది వ్యక్తులుగానే మనకి అర్థమవుతుంది. ముఖ్యంగా చూసుకున్నట్టయితే వీళ్ళిద్దరూ కూడా ఏపీలోని గంగరాజు, అభినందన్ అనే ఇద్దరు నిందితుల్ని ఇద్దరు నిందితులుగా మనకు తెలుస్తుంది. అయితే ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఏపీ స్టేట్ కి సంబంధించిన గంగరాజు, అభినందన్ ఇద్దరు కూడా మహారాష్ట్ర నుంచి వచ్చే ఫేక్ కరెన్సీ నోట్లని 10 కట్టల నోట్లని పూర్తిగా స్ప్రెడ్ చేశారని కూడా మనకు తెలుస్తుంది సుజాత. అయితే వీళ్ళు ఏపీకి చెందిన వాళ్ళు ఇక్కడ రంగారెడ్డి జిల్లా మెహఫిల్ దగ్గరకు వచ్చి ఎందుకు ఈ సర్క్యులేషన్ చేస్తున్నారు అనే కోణంలో కూడా ఒక విచారణ అయితే జరుగుతుంది. ఎందుకంటే అటు పూర్తిగా దేశవ్యాప్తంగా పార్లమెంట్ ఎన్నికలు ఉన్న వేళ ఏపీలో స్టేట్ ఎలక్షన్స్ కూడా, అంటే అసెంబ్లీ ఎలక్షన్స్ కూడా ఉన్నాయి. ఈ సమయంలో ఇలాంటి ఏపీ నుంచి ఒక ఇద్దరు వచ్చి ఇట్లా నకిలీ నోట్లని స్ప్రెడ్ చేయడంతో దీని లింకప్ ఏపీలో ఎలాంటి లింకప్స్ ఉంది, మహారాష్ట్ర బార్డర్స్ ఏపీ బార్డర్స్ లో ఎలాంటి లింకప్ కోణంలో కూడా దర్యాప్తు సాగుతుంది సుజాత.
Right, thank you Manas.